ప్రజానేతకు జన్మదిన శుభాకాంక్షలు. మా పెద్దాయన నిష్కళంక ప్రజానాయకులు, ఒంగోలు పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ మీ తాతా ప్రసాద్, మాజీ సూపర్ బజార్ చైర్మన్.
ఓ భగ భగ మండే భానుడయ్యావు జనఘోషను చూసి, అదే భానుడి వెలుగయ్యావు మాకై అడుగేసి.
మా జగమే నువ్వన్నా.
హలో, ఈరోజు గౌరవనీయులు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు, అజాత శత్రువు, సేవా గుణమే పరమావధిగా రాజకీయాల్లో ప్రవేశించి రాజకీయాలకు అతీతంగా ప్రజాసేవ చేస్తున్నటువంటి మన గౌరవ ఎంపీ శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
బాబు దండ తీసుకురండమ్మా.
నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వారు ఇలాగే మరిన్ని పుట్టినరోజులు జరుపుకుంటూ.
ఒంగోలు పార్లమెంట్ సభ్యులు పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులే కాకుండా ఇతర పార్టీల నాయకులు, అధికారులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మాగుంట కుటుంబం మన జిల్లాకి రావటం అనేది మన జిల్లాకి ఒక వరం. ఎందుకంటే ఈ జిల్లా ప్రజలకి ఎంతో సేవ చేసినటువంటి ఆ కుటుంబం. శ్రీనివాసరెడ్డి గారు ఎప్పటికీ కూడా ఇంతే ఉత్సాహంతో ప్రజలకి సేవ చేయాలని చెప్పి ఆయన నిండు నూరేళ్లు కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఆయనకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి జనసేన పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Thank you అండి.
ఎంతో అనుబంధం ఉంది మాగుంట సుబ్బారెడ్డి గారితో, పార్వతమ్మ గారి అక్కతో, ప్లస్ మాగుంట శ్రీనివాసరెడ్డి గారితో, అంటే రాఘవరెడ్డి గారితో కూడా రాబోయే రోజుల్లో అట్టే ఉండాలి. ఈ కుటుంబం అనేది ఏ పార్టీ సంబంధం కాదండి, ఆ కుటుంబం ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి ఒక్కళ్ళు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ అభిమానించేది మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ మాగుంట కుటుంబాన్ని. ఈ కుటుంబాన్ని అందరూ ప్రతి ఒక్కళ్ళు మీరు దీవించాలి. వాళ్ళు ఎప్పుడు కలకాలం బాగుంటే 10 మందికి మనకు మంచినీళ్ళు లేనప్పుడు మంచినీళ్ళు పోసింది మాగుంట కుటుంబం అంటే గుర్తు పెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. వాళ్ళని మటుకు మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఆ కుటుంబం అనేది మనల్ని ఎప్పుడు మనది అనుకోని, నెల్లూరు జిల్లా అయినా సరే ఇది మన జిల్లా అని మన సొంత బిడ్డలు అనుకొని వాళ్ళు ఎన్నో చేశారు. ఇలాంటి కార్యక్రమాలని ఎన్నో చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వాళ్ళు ఎప్పుడు కలకాలం ఆనందంగా హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటూ.
కూడా
ఒక సమస్య తీసుకుంటే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఆ సమస్య కోసం చివరి వరకు పట్టుపట్టి పోరాడి ఈ రోజు ఎక్కడో ఎగ్జిబిషన్ లో బొమ్మల్లో చూసే విమానాలు చూసాం. ఈ రోజు ప్రకాశం జిల్లా ఒంగోలు హెడ్ క్వార్టర్ లో రెండు గవర్నమెంట్లు మారినా కూడా ప్రకాశం జిల్లాకి ఒంగోలు హెడ్ క్వార్టర్ లో ఎయిర్పోర్ట్ సాధించారని గర్వంగా తెలియజేస్తూ,
మాగుంట శ్రీనివాస రెడ్డి గారు పెద్దలు, ఎంపీ గారు నాకు రాజకీయము మొదలైనప్పటి నుంచి చాలా ఆప్తుడు. నేను కూడా ఆయన ఒక ఫ్యామిలీ మెంబర్గా నేను ఫీల్ అవుతా ఉంటాను. ఈ ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా మన రాష్ట్రంలో ఆయన ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్న లీడరు. మన జిల్లాకి ఎంతో మంచి పనులు చేసింది మాగుంట కుటుంబము. ఒక విధంగా చెప్పాలంటే ఒంగోలు జిల్లా అన్నప్పుడు మాగుంట కుటుంబం గుర్తొస్తుంది. ఇలాంటి పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎన్నో జన్మదినాలు చేసుకోవాలని, ఈ ప్రకాశం జిల్లాకి ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకి పనిచేయాలని మరీ మరీ కోరుకుంటూ ఇంకొకసారి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మా ఎంపీ గారు, మా మిత్రులకి, మా పెద్ద.
ఒక్క నిమిషం సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్లు ఆరోగ్యపరంగా, ఆయుష్పరంగా చిరదినాభివృద్ధి చెందుతూ ఉండాలని చెప్పని భగవంతుడు ప్రార్థిస్తూ, ఈరోజు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా కాకముందు.
ఓ భగ భగ మండే భానుడయ్యావు జనఘోషను చూసి, అదే భానుడి వెలుగయ్యావు మాకై అడుగేసి.
సీనన్నా సీనన్నా మాగుంట సీనన్నా,
జనమంతా నీ కోసం కదిలారు చూడన్నా.
మా అన్న మాగుంట శ్రీనివాసులన్నా,
మారేపటి చీకటి చీల్చే కిరణం నువ్వన్నా.
మా పాలిట దేవుడు నువ్వన్నా, మా అందరి నేస్తం నువ్వన్నా.
గొంతులెండిన ఎడారిలో మేమున్నామన్నా,
ఒంగోలుకు దిక్కే నువ్వని తలిచామన్నా, నువ్వు రావాలన్నా మాకు కావాలి.
డెవలప్మెంట్ అథారిటీ చైర్పర్సన్ రియాజ్ గారికి,
రవిశంకర్ గారికి, పెద్దలు మాజీ శాసనసభ్యులు గరటయ్య గారికి, మాజీ శాసనసభ్యులు దారా సాంబయ్య గారికి, పెద్దలు సుబ్రహ్మణ్యం గారికి, కమిషనర్ గారు వెంకటేశ్వరరావు గారికి, ఇక్కడ ఈ సమావేశానికి వచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున వారందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, దాదాపు 35 సంవత్సరాలుగా మాగుంట కుటుంబాన్ని ఆదరించారు. 1991 సంవత్సరంలో మా అన్నగారు కీర్తిశేషులు సుబ్బరామరెడ్డి గారు రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత వారిని ఆశీర్వదించు, వారు అకాల మరణం చెందిన తర్వాత మా వదినమ్మ గారు మాగుంట పార్వతమ్మ గారు మరలా ఎంపీగా కూడా పోటీ చేసే సమయంలో మీరెంతో ఆదరించి, ఆ తర్వాత వారు నన్ను ఎంపీగా కూడా పోటీ చేయమని తెలిపిన మీదట నన్ను మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా ఆదరించడం అనేది చూసాం. ఎంతో ప్రేమతో ఒక అటాచ్మెంట్ అనేది మాగుంట కుటుంబానికి, ప్రకాశం జిల్లాలో ఉన్న నాయకులకు, ప్రజలందరితో కూడా మమేకం ఏర్పడిపోయింది. ఇది ఒక పెద్ద కుటుంబం అనేది ఎప్పుడు అనుకుంటున్నా. ఇన్ని సంవత్సరాలు ఆ విధంగా ఆదరించిన మిమ్మల్ని రాబోయే రోజుల్లో, అంటే నేను మొన్ననే రిటైర్ కావాలనుకున్నాను, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లేదు ఒకసారి నువ్వు కూడా ఉండాలి, మీ అబ్బాయి రాఘవబాబు ఏదైనా విధంగా ముందు ఏదో పదవి ఇచ్చి ఆ తర్వాత ఎంపీ చేసే కార్యక్రమం నేను తీసుకుంటానని నేను చెప్పడం కూడా చెప్పారు. కాబట్టి రాబోయే రోజుల్లో ముగ్గురిని మా కుటుంబం నుంచి ఆదరించిన ప్రకాశం జిల్లా నాయకులకు, ప్రజలందరూ కూడా కోరుకునేది, రాబోయే రోజుల్లో ఉండే ఎన్నికల్లో కూడా మాగుంట రాఘవరెడ్డి మా అబ్బాయిని కూడా అదే విధంగా ఆశీర్వదించమని కూడా కోరుకుంటూ, నా జన్మదినాలు అనేది జరుపుకుంటానే పోతాం. ఎంత వయసు అనేది భగవంతుడు ఇచ్చినంత కాలం, కానీ యాక్టివ్గా ఉంటామా లేకపోతే ఇన్యాక్టివ్గా ఉంటామా అనేది అది ఒక మళ్ళీ భగవంతుడు ఒకటే నిర్ణయం చేయాలి. అయినా మీరు చూపించే ఆదరణతో కూడా రాఘవరెడ్డి గారు ఈ ప్రాంతాల్లో కూడా నాయకుడుగా ఉన్నప్పుడు మేము కూడా ఉండి సేవ చేసుకునే దానికి ఒక అవకాశాన్ని కూడా కల్పించవలసిందిగా ప్రకాశం జిల్లా నాయకులకు, ప్రజలకు కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఒంగోలుకు భవితను చూపే రేపటి వెలుగే నువ్వన్నా. మాగుంట సీనన్నా, మా జగమే నువ్వన్నా.
ఒంగోలు పార్లమెంట్ సభ్యులు, సేవా తత్పరులైనటువంటి శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు మరెన్నో పుట్టినరోజు జరుపుకుంటూ మరింత సేవతో ప్రకాశం ప్రజల యొక్క ఇంకా ఎక్కువ సేవలు ఇవ్వాలని, వారికి అన్ని మంచి జరగాలని, శుభాలు జరగాలని భగవంతుని ప్రార్థిస్తూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు వారి కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
చిక్కులు వీడని చితికిన బతుకుల ఊపిరి నీవన్నా, దిక్కేలేని నిరుపేదలకు అండే నువ్వన్నా. నీ సంకల్పంతో స్పందించే ప్రతి అడుగులో ఆశయముంది, మా నిరాశే తొలగిపోనుంది. నువ్వు స్పందించి నినదించే ప్రతి మాటలో మా భవితుంది, అది రేపటి నేస్తం కానుంది. సహనం వీడిన మా సామాన్యుల సమస్యలను ఛేదించే సారథి వారధి నువ్వై రావాలన్నా, మాకు కావాలన్నా, మా బతుకులు మార్చి వెతలను తీర్చే వెలుగే నువ్వన్నా. మాగుంట సీనన్నా, మా జగమే నువ్వన్నా. నీ చెలిమిని కోరే చెమట చుక్కలు చేరదీయమని దీనంగా, మీ సాయం అడిగే కూలీ చేతులు గీతలు రాతలు మార్చంగా. మాగుంట సీనన్నా, మా జగమే నువ్వన్నా. మాగుంట సీనన్నా, నీ వెంటే మేమన్నా.
పొడిచేటి పొద్దురో ముంగిట్ల ముగ్గురో అన్న మాసీనన్న, పారేటి ఏరురో పచ్చాని పంటరో మా గుంట సీనన్న. పేదోడి అండదండ కూలినాలి గూడుగూడు, రైతన్న పాడి పంట యువకుల పిడికిలి, మనసున్న మంచి మనిషి మా సీనన్న, స్వచ్ఛమైన మట్టి తల్లి ముద్దు బిడ్డవన్నా. పొడిచేటి పొద్దురో అరరరరర అర. మంచికే మారు పేరు, మానవత్వం ఉన్నవాడు, స్వార్థమంటూ ఎరుగనోడు, మచ్చలేని చంద్రుడు. పల్లె పల్లెలో ప్రగతిని నింపి ప్రజల మనిషి తానయ్యాడు. మట్టి మనిషిగా పుట్టిన తాను మహనీయుడుగా నిలిచాడు.
పరిపూర్ణ యోగ్యతాః ఫలసిద్ధిరస్తు. శరీర సంపూర్ణ ఆరోగ్య యోగ్యతాః ఫలసిద్ధిరస్తు.
దినక దిన స్నేహశీలుడు, ప్రేమశీలుడు, జాలి హృదయుడు, మన జననేత. అడగక ముందే సాయం చేసే దాన కర్ణుడే సీనన్న. అన్నదాత మన మాగుంటన్నా, పరభగీరథుడే అన్న. పొడిచేటి పొద్దురో అరరరరర చల్, పొడిచేటి పొద్దురో ముంగిట్ల ముగ్గురో అన్న మాసీనన్న. పారేటి ఏరురో పచ్చాని పంటరో మాగుంట సీనన్న, మాగుంట సీనన్న, మాగుంట సీనన్న, మాగుంట సీనన్న.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి.
Hello everybody, Saraswati Vidyalaya సంస్థల్లో విద్యార్థులు విద్యార్థినులు అందరూ కూడా ఇవాళ చాలా హుషారుగా ఉన్నారు. ఇవాళ ఎందుకు సెలవు ఇచ్చారు మీకు?
మళ్ళీ మధ్యాహ్నం భోజనం పెడతారా? తీసుకెళ్ళి ఇక్కడ ఉండి భోజనం చేసి వెళ్ళండి. అక్కడ అవసరం లేదు. ఇవాళ మీరు మా గెస్ట్లు. మా బర్త్డే విశేష ఏంటంటే నా జన్మదినం సందర్భంగా ఇక్కడికి వచ్చారు కాబట్టి మీరు మా అతిథులు. అందువల్ల మీరు ఇక్కడే ఉండి భోజనం చేయండి. ఉన్నప్పుడు ఇంకా మీకేంటంటే కొన్ని కోట చుట్టూ రాకపోతే ఈసారి.
హే వెలుగులేని గుడిసెల్లోనా నిండుగా దీపం మెరిసేనే, పల్లె నుండి పట్నం దాకా ప్రతి దారి నేడు రహదారులే. శోకం నిండిన గుండెల్లో సంతోషాల చిరుజల్లులు కురిసేనే. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
మాటనే ఇచ్చారు, నిలబెట్టుకున్నారు నిజమైన నాయకులు.
విధ్వంసం చూసిన రాష్ట్రాన్ని వికాసం వైపుగా నడిపించారు.
నవ్యాంధ్ర నిర్మాతలు,
అభివృద్ధి ప్రదాతలు, ఆంధ్ర రాష్ట్ర తలరాతలు మార్చేశారు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
ప్రతి విద్యార్థికి విద్య ప్రోత్సాహంగా తల్లికి వందనం అందించగా, ప్రతి మహిళకు 3 సిలిండర్లే దీపం పథకం ద్వారా ఫ్రీగిచ్చనే.
బీసీల సంక్షేమం లక్ష్యంగా నిధులు రిజర్వేషన్లు కల్పించేనే.
అర్హులందరికీ ధైర్యాన్నిచ్చే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లిచ్చే
అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించనే. రూపాయలకే ఆకలి తీర్చెనే. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు.
మెగా డిఎస్సి పోలీస్ శాఖలోన యువతకు ఉద్యోగ భర్తీ చేసే సామాజిక న్యాయమే ధ్యేయంగా ఎస్సీ వర్గీకరణ అమలు చేయంగా అమరావతి ముస్తాబు అవుతోంది, ఘన భవిష్యత్తు అందంగా మారుతుంది. రైతన్న కన్నీళ్లు తుడవంగా పోలవరం పూర్తి కానుందిగా, విశాఖ స్టీల్ను రక్షించగా కేంద్రాన్ని ఒప్పించి సాధించగా గూగుల్ టీసీఎస్ లాంటి కంపెనీలు తీసుకొచ్చారే, ఉపాధి కల్పించనున్నారే. మా చంద్రన్న శభాషన్న, మీరుంటే అంతే చాలన్నా, మా బతుకులు బాగుంటాయన్నా. మా చంద్రన్న శభాషన్న, మీరుంటే అంతే చాలన్నా, మా బతుకులు బాగుంటాయన్నా.
పేదవాళ్ళని ధనికులు చేయడమే నా లక్ష్యంగా పనిచేస్తా. ఎందుకు కారో చూస్తా. ప్రతి ఒక్క పేదవాడిని ధనికుడు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా. ఇది చేసి చూపిస్తా.
DJ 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 Mahesh Media.
Chandranna బాటలో నిలుపరా నీ రాష్ట్ర ఘనకీర్తి చరిత్ర పుటలో.
E song mixed by DJ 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 Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం, మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
E song mixed by Mahesh Media.
నిల్చను నీ తోడు. రేపటి చీకటి ఇక రాదంటూ తెలుగైనా మారేడు. దారి చూపింది నువ్వు, రాతే మార్చింది నువ్వు, నిన్నే మరిచేదే లేదు చంద్రన్న.
E song mixed by Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి కళం.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహ్వా! Ramraj Minister white wedding collections పై 10% వారెవ్వా! గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.